కాంగ్రెస్ సీనియర్ నేత ప్రియాంక గాంధీ ఇంటిలో పెళ్లి బాజాలు మోగనున్నాయంటూ చాలా వార్తలు మనకి బయటకు వస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ సీనియర్ నేత ప్రియాంక గాంధీ కొడుకైనటువంటి Raihan Vadra తన చిన్ననాటి స్నేహితురాలు అవీవా బేగ్తో గత కొన్నాళ్ళుగా గత కొన్ని ఏడు సంవత్సరాల నుంచి ఒక రిలేషన్లో ఉన్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. వీళ్ళిద్దరూ సీక్రెట్గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నట్లు మనకి కథనాలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఎంగేజ్మెంట్ అయినట్టు ఫ్యామిలీ నుంచి కానీ అఫీషియల్లీ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కానీ రాజకీయ పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ వార్తలు చక్కర్లు కొడుతుంది. ప్రెజెంట్ మనం చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. ప్రియాంక గాంధీ కోడలు అనగానే ఫస్ట్ అవీవా బేగ్ ఎవరు ఏంటి అనేది అయితే చాలా మంది వ్యూవర్స్ తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపడం జరుగుతుంది. అసలు అవీవా బేగ్ ఎక్కడి నుంచి చెందినవారు, అసలు ఎవరు, ఆమెకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటూ మనం చాలా మంది వ్యూవర్స్ అయితే ఆల్రెడీ తెలుసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడం కూడా జరుగుతుంది. అవీవా బేగ్ నిజంగా మనం చూసినట్లయితే తన అందం కానీ ఆమె గ్లామర్ మనం చూసుకున్నట్లయితే ఏ బాలీవుడ్ హీరోయిన్ కూడా తగ్గింది కాదు, అసలు ఏ హీరోయిన్ కూడా పనికి రాదు అన్నట్లుగా చాలా మంది వ్యూవర్స్ చెప్పడం జరుగుతుంది. ఆమె ఇన్స్టా ప్రకారం మనం చూసుకున్నట్లయితే చాలా మోడలింగ్ గా కూడా ఉంది. అలాగే ట్రెడిషనల్ వేలో కూడా ఆమె ఫొటోస్ మనం చూస్తున్నట్లయితే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఒక గ్లామర్ క్వీన్ గా మనకి కనిపించడం జరుగుతుంది. అసలు ఇప్పటి వరకు తెలియని అవీవా బేగ్ అసలు ఢిల్లీకి చెందిన వారే అని అయితే ఇప్పటికిప్పుడు ప్రియాంక గాంధీ కోడలు అవీవా బేగ్ అని తెలిసినప్పటి నుంచి అసలు అవీవా బేగ్ ఎవరు అంటూ ఆమె ఇన్స్టాలోకి సెర్చ్ చేసి వెతకడం జరుగుతుంది. ఆమె ఎవరు అంటూ పోస్టులు కూడా చూడడం జరుగుతుంది. ఏదేమైనా కానీ అవీవా బేగ్ ని చూసి అయితే జనాలు ఇంప్రెస్ అవ్వడం జరుగుతుంది. ఆమె అందం, గ్లామర్ ఏమాత్రం బాలీవుడ్ నటులకి తగ్గింది కాదు అంటూ చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ అవీవా బేగ్ కి రిహాన్ వాద్రాకి ఆ చిన్ననాటి స్నేహితులనే చెప్పుకోవాలి. చిన్ననాటి స్నేహితులు అయినప్పటి నుంచి కూడా రీసెంట్లీ ఏడు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ లవ్ రిలేషన్లో ఉండడం జరిగింది. అలాగే రీసెంట్లీ రెహాన్ కూడా అవీవా బేగ్ని పెళ్లి చేసుకుందాం అని అయితే ప్రపోజ్ చేయడం జరిగింది అంటూ కొన్ని కథనాలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ వీళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారంటూ కొన్ని ఫొటోస్ కూడా వైరల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రాజకీయ రాజకీయ పరంగా ఇక్కడ మనం మాట్లాడుకుంటే ప్రియాంక గాంధీ కోడలు అనగానే చాలా మంది ఇంట్రెస్టింగ్ చూపడం జరుగుతుంది. ఇప్పటి వరకు తెలియని అవీవా బేగ్ ఇప్పటికిప్పుడు అసలు ఎవరు అంటూ చాలా మంది వ్యూవర్స్ వెతకడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరిది Raihan Vadra అయితే చిన్ననాటి స్నేహితురాలైనటువంటి అవీవా బేగ్ పెళ్లి చేసుకోవడానికి గత రీజన్స్ కూడా వెతుకుతున్నారు. ఆమె చాలా ట్రెడిషనల్ గా ఉంది, ఏ వేలో ఎలా కనిపించాలో తనకి తెలుసు కాబట్టి ఆమెను ఎక్కువగా చిన్ననాటి స్నేహితురాలు కాబట్టి ఆమెను చాలా దగ్గర నుంచి అన్ని రకాలుగా అబ్జర్వ్ చేశారు కాబట్టి అన్ని క్వాలిటీస్ తనలో ఉన్నాయి. అందుకే Raihan Vadra అవీవా బేగ్ని ఇష్టపడినట్లు చాలా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్లు మనకి వార్తలు అయితే వస్తున్నాయి. నిజంగా Raihan Vadra అలాగే అవీవా బేగ్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారా? ఆ ప్రియాంక గాంధీ ఇంట్లో మనకి పెళ్లి సంబరాలు జరగనున్నాయంటూ చాలా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఆ నిజంగా మనం మాట్లాడుకున్నట్లయితే ప్రియాంక గాంధీ కోడలుగా అవీవా బేగ్ రాబోతుంది అని అంటూ చాలా మంది వ్యూవర్స్ తెలపడం జరుగుతుంది. ఆ మొత్తానికి ప్రియాంక గాంధీ ఇంట్లో అయితే పెళ్లి సంబరాలు జరగబోతున్నాయి అంటూ చాలా మంది వ్యూవర్స్ సంబరపడుతున్నారు. మరి ఈ వార్తలో ఎంత నిజం ఉంది ఏంటి అనేది అయితే తెలియాలి అంటే అఫీషియల్లీ వాళ్ళ నుంచి అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.